హాయ్ అండి. చికెన్ కర్రీ తయారీ విధానం. ఒక కేజీ చికెన్లో పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలి. టూ టైమ్స్ కడిగి పెట్టుకున్న చికెన్లో బాగా కలిపి స్టవ్ మీద ఉంచి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు మసాలా వేయాలి. మిక్సీ జార్లో కొత్తిమీర, వెల్లుల్లి ఒకటి, అల్లం వేసి మెత్తగా పేస్ట్ చేయాలి. పేస్ట్ తీసి పక్కన ఉంచాలి. తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో ఎండు కొబ్బరి పొడి అరకప్పు వేయాలి. త్రీ స్పూన్స్ కారం పొడి, వన్ స్పూన్ ధనియా పౌడర్,
ఆ గేట్ వేయండి చెప్తా.
టమాటోస్ మూడు, చికెన్ మసాలా టెన్ రూపీస్ది ఒకటి వేసి మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టాలి. తర్వాత కడాయి పెట్టి అరకప్పు ఆయిల్ వేసి వేగిన తర్వాత కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం పేస్ట్ వేసి వేయించాలి. పచ్చివాసన పోయే వరకు దీన్ని వేయించాలి. కలుపుతూ వేయించాలి.
ఓ నువ్వు చెయ్యాలి.
పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత మనం మిక్సీలో మెత్తగా వేయించి వేసి పెట్టుకున్న
వద్దు దాన్ని చెప్తా ఏదో ఏదో కొంచెం లైట్ వచ్చాది చూడు.
ఈ మసాలా పేస్ట్ దాంట్లో వేసి
ఏదో కొట్టువా.
వేయించాలి.
దో ఇప్పుడు బ్రైట్ లేకపోతే ఏం బాగుంది?
ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించాలి.
పైకి పెట్టచ్చు.
ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దానిలో ఉడికించుకున్న చికెన్ వేసి వేసిన తర్వాత కలుపుతూ వేయించి ఒక గ్లాస్ వాటర్ వేసి కలిపి కొంచెం చెక్క లవంగా పౌడర్ కూడా వేయండి.
వాటర్ వేసి మూత పెట్టి ఉడికించాలి. అంతేనండి. ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి. Thank.